ఆదోని గుండెకాయ, ఆదోని ఊపిరి, ఆదోనిలో జరిగేటువంటి ప్రతి వ్యాపారానికి నాంది అయినటువంటి ఆదోని వ్యవసాయ మార్కెట్ నూతన కమిటీ ప్రమాణ స్వీకారోత్సవానికి చేసినటువంటి మా ఆదోని నియోజకవర్గ గౌరవ శాసనసభ్యులు డాక్టర్ పార్థసారథి గారికి, అలాగే ఆదోని తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి పెద్దలు మీనాక్షి నాయుడు గారికి, మరియు ఈ యొక్క చైర్మన్ పదవిని ఈరోజు అధిరోహించబోతున్నటువంటి జిందే శంకర్ గారి సతీమణి జిందే శారదమ్మ గారికి, అలాగే తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులైనటువంటి తిక్కారెడ్డి అన్న గారికి, అలాగే ఎమ్మెల్సీ బిటి నాయుడు అన్న గారికి, అలాగే తెలుగుదేశం పార్టీ అబ్జర్వర్ అయినటువంటి ధర్మవరం సుబ్బారెడ్డి అన్న గారికి, అలాగే చైర్పర్సన్ అయినటువంటి లోకేశ్వరమ్మ గారికి, అలాగే నా జనసేన పార్టీ తరఫున ఈ రోజు డైరెక్టర్లుగా నియమించబడినటువంటి ఎస్సీ సోదరిమణి పార్వతమ్మ అన్నదాత సుఖీభవ కింద 70 లక్షల మంది రైతులకు అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము 14,000 రూపాయలు ఇస్తే ఈ ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం 20,000 రూపాయలు ఇస్తూ మొదటి విడతగా కేంద్ర సాయం కింద 2,000, రాష్ట్ర సాయం కింద 5,000 రూపాయలు మొదటి విడత ఇచ్చి రైతులందరినీ సంతోషపెట్టాము. ఈ అక్టోబర్ చివరి నెలలో, చివరి వారంలో రెండవ విడత కూడా ఈ ప్రభుత్వం వేయబోతుంది అనేటువంటి విషయాన్ని ప్రతి రైతు సోదరునికి నేను తెలియజేస్తున్నాను. అలాగే వ్యవసాయాన్ని ఉపాధి, గ్రామీణ ఉపాధి హామీ పథకానికి అనుసంధించి ప్రభుత్వం వచ్చినటువంటి నెల రోజుల్లోనే 4,500 కోట్ల రూపాయల నిధులను కేంద్రం నుంచి తీసుకొని వచ్చి ప్రతి ఉపాధి హామీ పనులను కల్పించి ఆ యొక్క పనులను పెంచి ఈ రోజు సహకారాన్ని అందించినటువంటి మా ఉప ముఖ్యమంత్రులు పవన్ కళ్యాణ్ గారు కూడా రైతులందరి తరఫున మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇలాగే కాదు, దయచేసి అక్క చెల్లెమ్మలు అన్నదమ్ములు అందరూ ఆలోచించాలి. ఈ రోజు ఈ ప్రభుత్వం రైతుల గురించి చిత్తశుద్ధి ఉంది కాబట్టి ఈ రోజు 1,55,000 ఎకరాల్లో ఫారం పండ్లు నిర్మించి పంట పొలాలకు నీరందించిన ఘనత ఎన్డీఏ ప్రభుత్వానికి, నారా చంద్రబాబు నాయుడు గారిది, పవన్ కళ్యాణ్ గారిది అనేటువంటి విషయాన్ని కూడా మీకు అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. నేను సోదర సోదరులారా, మేము తెలియజేసేది ఒకటే, చిత్తశుద్ధి వైసీపీకి ఉందా, చిత్తశుద్ధి ఎన్డీఏ ప్రభుత్వానికి ఉందా అనేది మీరు ఒక్కసారి బేరీజ్ వేసుకోవాలి. ఎక్కడైనా రైతులకి
ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి గారికి, ఎమ్మెల్సీ బిటి నాయుడు గారికి, ఇక్కడ జనసేన మల్లప్ప గారికి, ఈ కార్యక్రమం ముఖ్య అతిథి కారకులైనటువంటి మార్కెట్ యార్డ్ చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేసినటువంటి శారదమ్మ గారికి, అలాగే వైస్ ప్రెసిడెంట్గా ప్రెసిడెంట్ పనిచేసినటువంటి సోదరుడు, అలాగే మున్సిపల్ చైర్మన్ గారు, కమిషనర్ గారు, వేదిక పైన ఉన్నటువంటి సుబ్బారెడ్డి గారు, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు, నాయకులు, కూటమి కార్యకర్తలు, రైతులు అందరికీ నమస్కారం. ఈరోజు పండుగ వాతావరణంలో ఆదోని మార్కెట్ యార్డ్ చైర్మన్ ప్రమాణ స్వీకారం జరిగింది. ముఖ్యంగా మూడు పార్టీల నాయకులు, ఎమ్మెల్యే గారు, ఇన్ఛార్జ్ గారు, అలాగే ఎమ్మెల్సీ గారు అందరూ వచ్చి కూర్చొని మంచి సాంప్రదాయ పద్ధతిలో ఈరోజు ఈ మార్కెట్ యార్డ్ని ఎట్లా ముందుకు తీసుకుపోవాలా, ఏమీ లేదని ఆలోచనతో ఉన్నటువంటి వాళ్ళకు వచ్చింది పదవి. పదవుల పంపకంలో చంద్రబాబు నాయుడు అయితేనేమి, ప్రభుత్వం అయితేనేమి, ఏఎంసీ అంటే అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ మంచి అనుభవం ఉన్న వాళ్ళకి ఇస్తే మా ప్రభుత్వానికి కూడా మంచి పేరు వస్తుంది. ఈ కాలంలో ఒక హెక్టార్కి 50,000 ఇచ్చి రైతులు, ఉల్లిగడ్డ రైతులు ఆదుకున్నది ఒక చంద్రబాబు నాయుడు దేవుడు. ఒక్కోసారి రైతులు కూడా జాక్పాట్ అంటే మన అదృష్టం మీద ఆధారపడి ఉంటారు. ప్రభుత్వాలు కొంతనే చేయగలవు, అన్ని చేయలేవు. ఇటువంటి పరిస్థితి మనం చూసుకోవాలి. మంచి మార్కెట్ యార్డ్ చైర్మన్ సెలెక్ట్ చేసినటువంటి మీనాక్షి నాయుడు గారికి, అలాగే మీ ఎమ్మెల్యే గారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే నేను పార్టీ, నాకు పార్టీ అంటే కార్యకర్తలే ముఖ్యము, నాయకులే ముఖ్యం. కాబట్టి మంచి ఒక కార్యకర్తకు, నాయకుడికి మంచి పదవి వచ్చింది కాబట్టి రేపు నాడు పార్టీలో కార్యకర్తలు కూడా బలం ఉంటారు. ఈరోజు చూసాం, మంచి ప్రొసెషన్ తీశారు అక్కడి నుంచి. అందుకు కారకులైనటువంటి నాలుగు మారుతి నాయుడు కావచ్చు, నా కుమారుడు సిద్ధార్థ నాయుడు కావచ్చు, లేక వెంకటేష్ కావచ్చు, లేకుంటే తిమ్మప్ప కావచ్చు, అందరూ కూడా ఈరోజు ఒక తెలుగుదేశానికి, బీజేపీకి, జనసేనకి పండుగ వాతావరణం తీసుకుని వచ్చినారు ఆదోని మార్కెట్ యార్డ్ చైర్మన్.
వేదిక ముందు ఆసీనులైనటువంటి మీ సమక్షంలో రాయలసీమలోనే నెంబర్ 1 మార్కెట్ అయినటువంటి ఆదోని మార్కెట్ యార్డ్ చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేసినటువంటి సోదరుని గింజె శారదమ్మ గారికి, వైస్ చైర్మన్ సోదరుడు విజయకృష్ణ గారికి, డైరెక్టర్లు అందరూ కూడా పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీ అందరూ తెలుసు, రైతుల లేనిదే రాజ్యం లేదు, భోజ్యం లేదని చెప్తారు చాలా మంది. రైతే వెన్నెముక అని చాలా సందర్భాల్లో మనం చూస్తాం. అయితే గత ప్రభుత్వాన్ని మీరు ఒకసారి ఆలోచన చేసినట్లయితే ఆర్బీకే రైతు భరోసా కేంద్రాల పేరు మీద ఏ విధంగా ఎన్ని రాసలీలలు, ఎన్ని ఇబ్బందులు మన రైతాంగం పడింది మీరందరూ చూశారు. దానికి విరుగుడుగా మీరందరూ గత ఎన్నికల్లో అఖండమైనటువంటి మెజారిటీ ఎన్డీఏకి ఇచ్చారు. ఎన్డీఏ ప్రభుత్వ అధినేత అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, మరి భారతదేశాన్ని మూడోసారి ప్రధానమంత్రిగా పరిపాలిస్తున్నటువంటి మోడీ గారు, డబుల్ ఇంజిన్ సర్కార్ నడుస్తుంది. ఈ టైంలో రైతులు పడుతున్నటువంటి ఇబ్బందుల గురించి మొన్ననే మీరు చూశారు. అన్నదాత సుఖీభవ అనే కార్యక్రమంలో భాగంగా ప్రతి రైతుకు 20,000 రూపాయలు ఇచ్చిన విషయాన్ని మీకు గుర్తు చేస్తున్నాం. ఈరోజు పండుగ వాతావరణం, రైతులకు సంబంధించినటువంటి పండుగ. మన రైతులు, మనందరికీ అన్నం పెట్టే రైతులు ఈరోజు సంతోషపడే పరిస్థితి. ఒకసారి రైతు గురించి ఆలోచన చేస్తే విత్తనం వేసి మొదలుకొని సరైనటువంటి విత్తనాలు దొరికే పరిస్థితి లేదు. ధర వరకు కూడా అన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఆదోని మార్కెట్ మొత్తం రాయలసీమలోనే నంబర్ 1. అయితే చాలా సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలకు సంబంధించి ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం తరఫున నారా చంద్రబాబు నాయుడు గారు మీకు అండగా ఉన్నాడు. కేంద్రంలో మోడీ గారు అదే పనిగా కిసాన్ మోర్చా పేరు మీద వాళ్ళు కూడా రెడీగా ఉన్నారు. మీరు చేయాల్సింది ఒకటే, రైతులు పడుతున్నటువంటి ఏవైతే సమస్యలు ఉన్నాయో, ఈ ముఖ్యంగా దళారీ వ్యవస్థ విచ్చలవిడిగా ఆదోని మార్కెట్ యార్డ్లో మనం చూస్తాం. మరి దీన్ని కూడా చెక్ పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. సరైనటువంటి ధర, మరి రైతుల సమస్యలు కూడా పరిష్కారం చేయడానికి ఈరోజు ఎన్నుకున్నటువంటి కార్యవర్గం కృషి చేయాలని, కృషి చేస్తారని ఆశిస్తూ మీ దగ్గర సెలవు తీసుకున్నాను.
అలాగే వేదిక మీద ఉన్న సీడ్ కార్పొరేషన్ చైర్మన్ అయినటువంటి మన సుబ్బారెడ్డి అన్న, ఈ నియోజకవర్గానికి సంబంధించిన తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ఆయనకి, అలాగే తోడ పుట్టకపోయినా తోడ పుట్టిన తమ్ముడు నాకు ఆదోనిలో ఉన్నాడు మా మల్లప్పకి, అలాగే అధికారులకి, ముఖ్యంగా ఈరోజు మార్కెట్ కమిటీ చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి అక్క జిందే శారద గారికి, మన శంకరన్న భార్య, అలాగే వైస్ చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి ఆదూరి విజయకృష్ణ గారికి, అలాగే ఎల్లారెడ్డి ఊరుకుందరెడ్డి గారు మెంబర్గా, శారదమ్మ మెంబర్గా, ఫర్హానా బేగం మరో మెంబర్గా, బ్రహ్మానందం గారు మరొక మెంబర్గా, వింజరి ఖాదర్ బాషా గారు ఇంకో మెంబర్గా, వై రామకృష్ణ గారు మెంబర్గా, మహేశ్వరి గారు మెంబర్గా, కమ్మరి శ్రీనివాసాచారి గారు మరొక మెంబర్గా, రత్నాబాయి గారు మరొక మెంబర్గా, పార్వతి గారు మెంబర్గా, సూర్యమోహన్ రావు గారు మెంబర్గా, కొలిమి పల్లవి గారు, అలాగే బోయ కాసన్న గారు ఇద్దరు కూడా మెంబర్లుగా ఈరోజు 90% పత్తి పండించే రైతులైతే మిగతా వాళ్ళంతా ఉల్లి, వేరుశనగ, మిగతా మిగతా పంటలు పండిస్తా ఈరోజు ఆదోనిని ఇంత పెద్ద ఊరు చేశారు. ఇది తప్పనిసరిగా ఆదోని వైభవం అంతా రైతుల కాయ కష్టమే అని మనమందరూ కూడా నమ్మి తీరాలి. రైతే లేకపోతే, రైతు పండించలేకపోతే ఇక్కడ మార్కెట్ యార్డ్ వచ్చేదే కాదు. మార్కెట్ యార్డ్ ఇంత పెద్దది కాకపోతే ఆదోని ఇంత పెద్ద ఊరుగా వెలుగొందేది కాదన్న సంగతిని మీరందరూ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. రాష్ట్రంలోనే కేవలం కర్నూలు జిల్లాలో కాదు, జాగ్రత్తగా వినండి, రాష్ట్రంలోనే రెండవ అతి పెద్ద మార్కెట్ ఎక్కడన్నా ఉంది అంటే అది ఆదోనిలో మాత్రమే ఉంది. అది మన మార్కెట్ యార్డ్ అన్న విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలి. మీకు ఒక విషయం తెలుసా? సంవత్సరానికి ఆదోని మార్కెట్ యార్డ్ ఆదాయం ఎంతో తెలుసా? రైతుల కాయ కష్టంతో పండించిన పంటతో ఇక్కడ అమ్ముకుంటే దాని మీద పన్నులేస్తే ఆ పన్ను ద్వారా వచ్చిన ఆదాయం ఎంతో తెలుసా? అక్షరాల గత సంవత్సరం 12 కోట్ల రూపాయల విషయం మీకు తెలుసా అని అడుగుతా ఉన్నా. ఈ 12 కోట్లు రూపాయి రూపాయి రైతు ఇచ్చిన డబ్బులు, రూపాయి రూపాయి రైతు చెమట, 12 కోట్ల రూపాయలు మనం కష్టపడి ఇక్కడ సంపాదించి మీరు ప్రభుత్వానికి ఇస్తే, ఇలాగా గత 5 ఏళ్ళుగా, 10 ఏళ్ళుగా, 20 ఏళ్ళుగా, 30 ఏళ్ళుగా వందలాది కోట్ల రూపాయలని రైతులు ప్రభుత్వానికి పన్నుగా కడితే ఈ రోజు మీరు మార్కెట్ యార్డ్కి రావడానికి దారి లేదని బండ్లు కూరుకుపోతా ఉన్నాయని ఇబ్బంది పడతా ఉన్నారు.
రైతు ఇక్కడ అమ్ముకోవడానికి వస్తే చులకనగా చూస్తా ఉన్న పరిస్థితి. నీకు తేమ ఎక్కువ ఉంది, నువ్వు తెచ్చిన పంటలో రాళ్ళు ఎక్కువ ఉన్నాయి, అవి ఎక్కువ ఉన్నాయి, ఇవి ఎక్కువ ఉన్నాయి అని చెప్పి ఏదో ఒక రకంగా వాళ్ళకు ఒక రూపాయి తగ్గించి ఇస్తామని తప్ప, అయ్యా 3 నెలలు 6 నెలలు నానా బాధలు పడి వీడు మోసుకొని వచ్చినాడు, ఇన్ని కష్టాలు పడినాడు, వాడి అదృష్టం పండి పంట చేతికి వచ్చింది, ఒక రూపాయి ఎక్కువ ఇచ్చి పంపిద్దామనే ఆలోచన లేకుండా పోయిన పరిస్థితిని ఈరోజు మనం చూస్తా ఉన్నాం. రైతుల కష్టానికి మంచి రోజులు రావాలి, రైతు జీవితాలు బాగుపడాలని కూటమి ప్రభుత్వం ఎన్నో రకాలుగా ప్రయత్నం చేస్తా. మొన్న చూసాం, వర్షాలు తొందరగా పడినాయి. ఈసారి ఉల్లి బాగా వస్తుందని చెప్తే వద్దు వద్దు అంటున్నారు రైతుల ఆశతో ఉల్లి ముందుగా వేస్తారు. వర్షాలు ఎక్కువ పడిపోతాయి, అది కుళ్ళిపోతుందేమో అని పంట తొందరగా.